మారుతున్న కాలానికి అనుగుణంగా ప్రతి మనిషి ఆహారపు అలవాట్లను మార్చుకోవటం వలన మానవ శరీరం వివిధ అనారోగ్యాల బారిన పడుతూ ఉంది. ఆ అనారోగ్యాలను తగ్గించుకోవటానికి పాత ఆహారపు అలవాట్లను మన ముందుకు తెచ్చింది స్తంభాల గరువులోని తెరువనెల్లి తాటి బెల్లం కాఫీ రెస్టారెంట్. ఈ రెస్టారెంట్ ను ప్రముఖ హీరో సుమన్, మంత్రి విడదల రజిని ప్రారంభించారు. ఈ సందర్భంగా హీరో సుమన్ మాట్లాడారు. ఈ కాలంలో అందరూ జంక్ ఫుడ్ కి అలవాటు పడటంతో ఊబకాయం, షుగర్, బీపీ పలు అనారోగ్యాల వలన చాలా ఇబ్బందులు పడుతున్నారు. మిల్లెట్ ఆహారం ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తోంది. శరీరానికి తాటి బెల్లం కాఫీ ఎంతో మేలు చేస్తుందని తెలిపారు.
यहाँ तक कि वो सफेद गाय के उसके ही अपनी बिरादरी के, उसके ही अपने।
అనుగ్రహ ఫుడ్స్ అని చెప్పి ఓపెనింగ్ అండి. అంటే ఇక్కడ స్వీట్స్ ఉన్నాయి కానీ ఇక్కడ ఉన్న ఒక కాన్సెప్ట్ ఏంటంటే ఈ తాటి బెల్లంతో వాటితో ఏంటంటే ముఖ్యంగా అది తిరునెల్వేలి, చెన్నై, తమిళనాడు నుంచి అది తెప్పించి ఇక్కడ ఆ స్వీట్స్ తయారు చేస్తాం. సో దానివల్ల ఏంటంటే అంటే హండ్రెడ్ పర్సెంట్ అది షుగర్ లేదు చెప్పనండి, బట్ నైంటీ పర్సెంట్ తాటి బెల్లం తీసుకుంటే షుగర్తో కమ్మి తక్కువతో పాటు వేరే హెల్త్ బెనిఫిట్స్ అన్నీ ఉన్నాయి ఈ తాటి బెల్లం వాటితో. ఏంటంటే అట్ the same time మనంతా మనుషులుగా పుట్టిన తర్వాత మళ్ళీ అసలు టోటల్గా మానేసి ఏదో ఆ ఆశ్రమంలో ఉన్నట్టు డా లేకపోతే ఏదైనా డయట్ కంట్రోల్ దీనికి వెళ్ళినట్టు కాకుండా కొంచెం ఎంజాయ్ చేయాలని చెప్పి ఆయన చేయడం జరిగింది. సో అందరి ఆశీర్వాదాలతో ఇది మంచి అభివృద్ధి చెందాలి.
బాగుండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి అనే దృక్పథంతో ఈ అనుగ్రహ ఫుడ్స్ అనే హోటల్ని మనం ఇక్కడ స్థాపించడం జరిగింది. మరి ఈ హోటల్ ఓపెనింగ్కి మా అన్నయ్య సుమన్ గారు రావటం నాకు చాలా ఆనందంగా ఉంది. మరి నేను ఏ కార్యక్రమం చేసినా సరే ఆయన ఎప్పుడు కూడా ఆయన సహాయ సహకారాలు ఎప్పుడు కూడా నాకు అందిస్తారు. ఆయన ఎప్పుడు కూడా నేను కృతజ్ఞతా భావంతో ఉంటాను. ముఖ్యంగా అలాగే మన ప్రాచీన కాలం నుంచి కూడా చూస్తుంటే గతంలో కూడా అందరూ ఈ మిల్లెట్స్ ఆహారం తీసుకుని ఆరోగ్యంగా ఆనందంగా ఉండేవాళ్ళు. మరి ఇప్పుడున్న పాశ్చాత్య కాలంలో ఇప్పుడున్న ఫుడ్స్ తీసుకోవటం మూలంగా షుగర్లు, బీపీలు, హార్ట్ అటాక్లు అన్నీ కూడా రావడం జరుగుతుంది. మరి రెండు వేల ఇరవై మూడులో కూడా ఈ మిల్లెట్స్ని ఐక్యరాజ్య సమితి కూడా మిల్లెట్స్ ఇయర్గా కూడా స్థాపించడం జరిగింది. అందుకే అందరూ కూడా మిల్లెట్స్ ఆహారం తీసుకుని ఆరోగ్యాన్ని, కొలెస్ట్రాల్ కానీ, బీపీ కానీ, షుగర్లు కానీ లేకుండా కాపాడుకుంటారని ముఖ్య ఉద్దేశంతో దీన్ని మనం స్థాపించడం జరిగింది. కాబట్టి అందరూ కూడా సహాయ సహకారాలు అందించి ఈ యొక్క హోటల్ని మంచిగా నిర్మించడం జరిగింది. కాబట్టి అందరూ కూడా హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
ఆ, ఇది తిరునెల్వేలి తాటిబెల్లం కాఫీ చిరుధాన్యాల అల్పాహారములు అనే ఈ యొక్క కంపెనీని నేను నెల్లూరు బేస్డ్గా ఆన్ చేశానండి. సో ఈ రోజుల్లో ప్రజలకు ఏదైతే ఉందో మంచి ఆహారం అనేది లేదండి. దాని ఉద్దేశంతో ఏదన్నా ఒక డిఫరెంట్గా మంచి ఆర ఆరోగ్యంతో కూడుకున్న ఆహారాన్ని, మంచి ఆరోగ్యంతో కూడుకున్న కాఫీని, టీని అందించాలనే ఉద్దేశంతో దీన్ని ఆన్ చేశానండి. ఆ బేసిస్లో మనం దీన్ని వెతుకుతున్నప్పుడు మన పూర్వీకులు మనకు అందించినది ఏదైతే ఉందో మధురం అండి, రియల్ మధురం ఏదైతే ఉందో అది మన పూర్వీకులు ఎప్పుడూ షుగర్ తయారు చేయలేదండి.
సో మన పూర్వీకుల నుంచి మనకు వచ్చింది ఏంటంటే తాటి బెల్లం. అంతకుముందు చాలా విరివిగా మన వాళ్ళు వాడారండి. దాన్ని మన వాళ్ళు ఏంటంటే ఈ బ్రిటిషర్స్ వచ్చిన తర్వాత ఈజీ అడాప్షన్కి ఈజీగా అడాప్ట్ అయిపోయి షుగర్కి అడాప్ట్ అయిపోయారండి. అప్పటి నుంచి అందరూ షుగర్ తాగుతున్నారు, షుగర్తోనే తాగుతున్నారు. దానివల్ల అందరికీ అనారోగ్యం పాలైపోతున్నారండి. స్వచ్ఛమైన తాటి బెల్లాన్ని ఎటువంటి కెమికల్స్, ఎటువంటి ఎసెన్షియల్స్ మిక్స్ లేకుండా స్వచ్ఛమైన తాటి బెల్లాన్ని మనం తీసుకొచ్చి ఎంతో వ్యయ ప్రయాసాలకు ఓర్చి దాన్ని అందరికీ ఒక రీజనబుల్ ప్రైస్లో, అంటే రెగ్యులర్ కాఫీ మీరు తాగే ఒక ఇరవై ఇరవై ఐదు రూపాయల రేట్లో అందరికీ అందించాలనేసి ఉద్దేశంతో దీన్ని ఇక్కడ మేము మురళీకృష్ణ గారి యొక్క సహకారంతో ఇక్కడ ఫ్రాంచైజీ ఇచ్చి ఆయన సహకారంతో ఇక్కడ ఆన్ చేయమండి. గౌరవనీయులు పెద్దలు సుమన్ గారి పెద్ద మనసుతో వచ్చి దీన్ని ఓపెన్ చేయడం అనేది మాకు ఎంతో ఆనందంగా ఉంది.